హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మార్నింగ్ నుంచి అంటే ఒక 11 o'clock నుంచి అదొక రకమైన భయం వచ్చిందండి నాకైతేని. అదేంటో చెప్తాను. సో నేనైతే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వీడియోస్ కొన్ని అప్లోడ్ చేశాను. కొన్ని అంటే స్టిచ్చింగ్ ఒకటి, మన వ్లాగ్ ఛానల్ ఒకటి పోస్ట్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ కట్ చేశానండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా మన ఛానల్ ఇప్పుడు రిలీజ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఐరన్ చేస్తున్నాను అనమాట గమ్ పెట్టి. ఒక సిస్టర్ అడిగారు గమ్ పెట్టేటప్పుడు కొంచెం చూపించండి నాకు, కానీ ఇది టైలరింగ్ సంబంధించినవి కాబట్టి పర్టికులర్గా ఏం చూపించట్లేదులేండి. మామూలుగా నేను ఇంట్లో చేసే పనుల్లాగే చూపిస్తున్నాను. సో నేను తీసుకున్న గమ్ వచ్చేసి మీషోలోనూ తీసుకున్నట్టున్నాను, మీషోలోనే తీసుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో కూడా చెప్పాను చాలాసార్లు. కోన్ అనమాట, చాలా రోజులు వచ్చింది, చాలా బాగా పనిచేసింది. ఐరన్ బాక్స్ వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్. నేను మన ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. బయట దొరకపోతే ప్రోడక్ట్లో అంటే కింద ప్రోడక్ట్ ఉంటాయి కదా ప్రొడక్ట్స్, దాంట్లో ట్యాగ్ చేస్తాను. ఇంతకీ నన్ను భయపెట్టిన విషయం ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చేసానండి. వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా మన అదే యూట్యూబ్ ఓపెన్ చేసి అప్లోడ్ చేస్తాను కదా, చేయగానే ఒక వీడియో కనిపించిందండి. అదే మీర్పేట అంటే అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అనమాట. సైకో అనుకుంటా, భార్యను చంపేసి కట్ చేసేసి ఉడకపెట్టేసి, అయ్య బాబోయ్ నేను చెప్పాలంటే భయమేస్తుందండి, అవన్నీ చేశాడంట. ఏంటి ఇలాగ ఎక్కడ చూసినా అదే TV9 ఏది చూసినా ఓపెన్ చేస్తే పాపం ఎక్కడ చూసినా ఇదే. సరే ఒకసారి 5 నిమిషాలు విందాం అని, నాకు అసలే భయం అలాంటివి అంటే, విందాం అనేసరికి మొత్తం హిస్టరీ అంతా కనిపించింది అనమాట. అదే చెప్పారు మొత్తం కూడాని సైకో అని. ఇంకా మా వారు రాగానే చెప్తే ఆయన కూడా ఆశ్చర్యపోయారండి, వామ్మో అని, అంత సైకోలు కూడా ఉంటారా అని ఇప్పుడు అనిపించింది. పాపం పిల్లలు, ఇద్దరు పిల్లలేమో. ఇంకా అసలు మార్నింగ్ నుంచి ఎంత భయం భయంగా ఉందంటే నాకు అదొక రకమైన ఇలాంటి అంటే మార్నింగ్ మార్నింగ్ కొంచెం పాజిటివ్ విన్నామనుకోండి, డే మొత్తం కొంచెం పాజిటివ్గా ఉంటుంది. ఇలాంటివి వినగానే భయం వేసింది అనమాట. అసలు నా దరిద్రం ఏంటో ఓపెన్ చేయగానే అదే కనిపించింది. మామూలుగా అయితే నేను 12 గంటల వరకు ఫోన్తోనే ఉంటాను, ఎందుకంటే మనకి వీడియోస్ ఉంటాయి కదా. ఆ తర్వాత మిషన్ ఎక్కేస్తాను, మళ్ళీ ఫోన్ జోలికి వెళ్ళను అనమాట. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ ఒక 2 గంటలు 2:30కి ఏమైనా ఎవరైనా డౌట్స్ అడిగారా, లేదంటే ఏమైనా వీడియోస్ ఏమైనా పెట్టడానికి టైం ఉందా అన్నట్టు ఆలోచించుకుని నేను చూసుకుంటానన్నమాట. అయితే ఈ న్యూస్ విన్నప్పటి నుంచి మనసంతా అదొక రకంగా ఉంది. అసలు ఎలా ఇంత మృగంగా ఎలా మారుతారు మనుషులు అన్నట్టు అనిపించింది. ఫస్ట్ నుంచి సైకో అంట, అనుమానం అంట అతనికి. సర్లేండి ఆ గోలంత ఎందుకు కానీ మీకు మళ్ళీ మిమ్మల్ని భయపెట్టినట్టు ఉంటుంది. సో మనకి వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి గమ్ పెట్టేసి మంచిగా నీట్గా ఐరన్ చేసేసాను. ఐరన్ చేసేసుకుని ప్రిన్సెస్ కట్ కొంచెం ఈజీ మెథడ్ చూపించాను. అయితే డ్రెస్ మీద వేసుకుని చూపించేసరికి కొంతమంది కాదులేండి, ఒక్కరే అలా చూపించకండి సిస్టర్ అని, డ్రెస్ మీదే కదా పెద్దగా ఇది అనిపించదు, ఆడ్గా ఏం కనిపించలేదు నాకైతేని. చాలాసార్లు చెక్ చేసి వీడియో పోస్ట్ చేశానండి. డ్రెస్ మీద వేసుకున్నాను, కరెక్ట్గా ఆ షేప్ ఎలా వస్తుంది. అయినా మన ఛానల్ జెంట్స్ ఎవరు చూడరండి, లేడీసే చూస్తారు.
ఆ ధైర్యంతో నేను కొంచెం అలా చూపించాను అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్ అనేది యాక్చువల్గా అయితే నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ చూపిస్తాను తప్ప ఫ్రంట్ పార్ట్ చూపించను. ఒక సిస్టర్ పాపం అడుగుతున్నారు ఎప్పటి నుంచో, ఆ ఫ్రంట్ పార్ట్ షేపు ఎలా వస్తుంది ఏంటి ఒకసారి డ్రెస్ మీదైనా వేసుకుని చూపించండి అన్నట్టు కామెంట్ చేశారనమాట. డైరెక్ట్గా డ్రెస్ మీద వేసుకుని చూపించానని చెప్పారు. నాకు అప్పుడు ఆ థాట్ వచ్చింది, ఓకే డ్రెస్ మీద వేసుకుని చూపిద్దామని. అంతేనండి. ఎవరైనా నచ్చితే మాత్రం వీడియో చూడండి ఒకసారి, ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఐరన్ పెట్టేసి గమ్ పెట్టేసి జాయిన్ చేసాను. జాయిన్ చేసేసుకుని ఇంకా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసాను. కట్ చేసుకుని మిషన్ ఎక్కేసి ఒక 1 అవర్ లోపే కుట్టేసానులేండి. పైపింగ్ అవన్నీ వెనకాల హ్యాంగింగ్స్ ఇవన్నీ అయ్యేసరికి 3 అయిందండి. కరెక్ట్గా 3 అయింది. మన మెథడ్ కొంచెం ఈజీగానే ఉంటుంది కాబట్టి నాకు ఎక్కువ కష్టపడినట్టు అనిపించదు అనమాట. అయిపోయిందండి ఇది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటాను. ఫస్ట్ పైన స్విచ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది. నేను మర్చిపోయాను అనుకోండి రన్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు క్లాత్ని కూడా కట్ చేసేసుకుంటాను. ఇలా పెట్టేసుకుని కొంచెం క్లాత్ని ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇవన్నీ టిప్స్ మన ఛానల్లో చెప్తానే ఉంటాను. నాకు ఏ టిప్ తెలిసినా కూడా చెప్తానండి, ఇంకొక నలుగురికి ఉపయోగపడుతుంది కదా అని. కానీ కొంతమంది ఏంటంటే ఈ మధ్యన అందరూ ఫాలో అవుతున్నారులేండి, బాగా ట్రస్టెడ్గా నమ్ముతున్నారు మనల్ని, అంటే సక్సెస్ అవుతున్నారు కాబట్టి. అవతల వాళ్ళు అయ్యారంటే మనం కూడా ట్రై చేద్దాం అనిపిస్తుంది కదా, అలాగే ట్రై చేసి సక్సెస్ అయ్యారు. అందుకని ఏం చెప్పినా కూడా ఒకసారి ట్రై చేద్దాం అక్క చెప్పింది కదా అని కొంచెం కాన్ఫిడెంట్గా ట్రై చేస్తే సక్సెస్ అవుతున్నారండి. అందులో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఒకటి అనమాట. అయితే ఇంకా నాకు ఆన్లైన్లో ఆర్డర్స్ అడుగుతున్నారండి, కుట్టండి అక్క కుట్టండి అక్క అని. అయితే ఎందుకు నేను ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవట్లేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి టైము, నాకున్న టైము అయితే ఫస్ట్ చెప్తాను. నాకు టైం ఉండట్లేదు. కొంతమంది ఏమంటున్నారంటే మీరు తీసుకుని వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదక్క, మధ్యలో ఎంతో 10-20 కమిషన్ అయితే తీసుకుంటానులేండి, ఎందుకంటే ఇంత కష్టపడుతున్నందుకు టైం అంతా స్పెండ్ చేస్తున్నందుకు మరీ ఎక్కువ తీసుకోను, కానీ కమిషన్ అయితే ఒక 10-20 ఉంటుంది, అలా చేయొచ్చు కదక్క అని అడుగుతున్నారు. మా ప్రతి మనిషికి ఒక గోల్ ఉంటుందండి. నాది వచ్చేసి నేర్పించాలనేది నా ఇంట్రెస్ట్ అనమాట. అదేవిధంగా నా ప్యాషన్. అలా డబ్బులు సంపాదించాలని కాదు, డబ్బులు సంపాదించాలి అనుకుంటే నేను ఈ స్టిచ్చింగ్ డైరెక్ట్గా స్టిచ్చింగే చేసేసుకునేదాన్ని. ఇలాగా ఇంకా పెట్టుకుంటాను యూట్యూబ్లో అవి ఏం పెట్టుకోను. యూట్యూబ్లో ఏంటంటే వస్తే వస్తాయి డబ్బులు, లేకపోతే లేదు. ఈ నెల 10 వస్తే వచ్చే నెల 5,000 రావచ్చు, అవతల నెల రాకపోవచ్చు, చెప్పలేం, మన చేతిలో ఏం లేదు, అదంతా కూడా ఇంకా అదృష్టం అనుకోవాలి. అయితే ఇంకా నేను డబ్బులు సంపాదించాలి ఉద్దేశం ఉంటే నేను చక్కగా ఒక మనిషిని పెట్టుకుని రన్ చేసుకోవచ్చు. అది కాదు నా గోలు. నేను నేర్చుకోవాలి కొత్త కొత్త మోడల్స్, ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి మోడల్స్, అవన్నీ నేర్చుకోవాలి, నేను నేర్పించాలి. ఆ రెండే నా గోల్ అండి. అందుకని నేను ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటే ఏమవుతుందంటే ఎంతసేపు కుట్టడానికే సరిపోతుంది. ఆ 2 నెలల మొత్తానికి 3 నెలలు చేశానండి ఆన్లైన్.
ఇస్తానే ఉన్నారు, ఇస్తానే ఉన్నారు. ఎంతమందంటే ఇచ్చినోళ్ళు ఇస్తున్నారు. నా అడ్రస్ ఉంటది కదా! పంపించేయటం. పంపించిన తర్వాత సిస్టర్ నేను పంపించానంటాం. ఎందుకు సిస్టర్ నాతో చెప్పకుండా పంపించారు అంటే, మీరు ఎప్పటికిచ్చినా పర్లేదంటాం. అలా అలా కుప్పల కింద అయిపోయి ఇంకా మా ఆయన చిరాకొచ్చేసిందండి. ఎప్పుడు చూసినా ఇక్కడ ఇక్కడ ఉంటున్నాయి బట్టలు, అక్కడ బట్టలు ఉంటున్నాయి. అసలు నువ్వు ఎందుకు కుడుతున్నావు అన్ని బట్టలు? నువ్వు కుట్టనంటున్నావు కదా! మళ్ళీ ఎందుకు హెల్త్ పాడవుతుందని ఆయనతోటి. అలా ఏంటంటే మా ఇద్దరి మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అనేది స్టార్ట్ అవుతుందనమాట. అమ్మో! నాకు ఇలా అయితే పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఇంకా ఇంకా మానేస్తమే బెస్ట్ అనిపించి ఇంకా స్టాప్ చేసేసాననమాట. అది మెయిన్ రీజను. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో మనం హస్బెండ్ తోటి, పిల్లలతోటి గడిపే టైం అనమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు పెద్దగా అయిపోతారు. వాళ్ళ దారి వాళ్ళది. మనమేమో శ్రీకృష్ణ రామ అనుకుంటూ ఉండాలి. కానీ ఇప్పుడు ఏజ్ ఈ యంగ్ మదర్ ఏజ్‌లో పిల్లలతోటి స్పెండ్ చేయాలి. హస్బెండ్ తోటి కూడా దగ్గరగా ఉండాలి. దగ్గరగా అంటే స్పెండ్ చేయడం అనమాట. మంచి చెడులు కొంచెం మాట్లాడుకుంటా అలా. అది కూడా లేదండి. ఎంతసేపు ఆ మిషన్ ఎక్కడాలు, కుట్టుకుంటాలు, పార్సెల్ చేయడాలు. రోజు పార్సెల్ ఇచ్చేదాన్ని మా హస్బెండ్‌కి. ఆయనేమో కోపగించుకునేవాళ్ళు. అంటే వేరే పక్కకి వెళ్ళి ఇవ్వాలనమాట. ఈయన ఆఫీస్ రైట్ అయితే ఈయన లెఫ్ట్‌కెళ్ళాలి. యాక్చువల్‌గా నేను డీటీడీసీ తోటే మాట్లాడుకున్నాను. డైలీ పంపిస్తాను ఒక 100 రూపీస్ తీసుకోండి అంతే అని. మామూలుగా అయితే 120 అలా తీసుకుంటానంట. నాకైతే 100 రూపీస్‌కి అని చెప్పాననమాట. అయితే 100 రూపీస్ మాట్లాడినా కూడా ఈయనకి విసుక్కునేవారు. ఏంటి అస్తమాను రోజు ఇదేంటి ఇలాగా? నాకేమో అటెళ్ళాలి, నువ్వేమో ఇటు పంపిస్తున్నావు. నాకేమో 10 మినిట్స్, 15 మినిట్స్ లేట్ అయిపోతుందని. ఈ గోలంతా భరించలేక ఆ 3 నెలలు చూసి, ఇంకా నాకు పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఈయనకు కూడా కొంచెం గొడవలుగా ఉంటే ఇంట్లో బాగోదు గదా! అస్తమాను ఎక్కడికైనా పోనీ ఈయనకి 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి అనుకోండి. అట్‌లీస్ట్ 1 డే అయినా పిల్లలతో బయటికెళ్దామంటే కుదిరేది కాదు. ఎందుకంటే బోలెడు వర్క్ ఉంది. నేను బయట కస్టమర్స్‌ని చూసుకోవాలి, ఆన్‌లైన్‌లో చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. అలా కొంచెం పర్సనల్‌గా మేము చాలా డిస్టర్బ్ అయిపోయామనమాట. మా హస్బెండ్ తోటి గానీ, పిల్లలతో గానీ. మంచి చెడులు పిల్లల్ని కొంచెం దగ్గర కూర్చోబెట్టుకుంటాలు కూడా ఉండేది కాదు. ఇంకా వీడియోస్ పెట్టడానికైతే అస్సలు టైం ఉండేది కాదండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం ఉండేది కాదనమాట. ఎంతసేపు కుట్టడమే. మన టార్గెట్ రీచ్ కాలేము ఇలా చేస్తే, మన ప్యాషన్ అంతా పోతుందని చెప్పేసి ఇంకా మెల్లిమెల్లగా మెల్లిమెల్లగా స్టాప్ చేసేసాననమాట. ఇంకా తీసుకోవట్లేదని చెప్పేసి స్టాప్ చేశాను. అది మెయిన్ రీజను. సో, నాకేంటంటే కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడాని నేర్పించాలి. మన ఛానల్‌లో పెట్టాలి, మీకు నేర్పించాలి. అది. అలా చేస్తే నాకు యూట్యూబ్ నుంచి ఎంతో కొంత వస్తది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ముందుంటదనమాట నాకు. సో, అందుకనే నేను చాలామంది అడుగుతున్నారు, ఎందుకు తీసుకోవట్లేదు, ఏమైనా ప్రాబ్లమ్ అయిందని. ఏం ప్రాబ్లమ్ అవ్వలేదండి. బాగా సక్సెస్ అయింది. మామూలుగా కాదు. ఎందుకంటే నా మీద అంత నమ్మకం ఉంది మన వాళ్ళకి. బాగా కుడుతది. పైగా రీజనబుల్‌గా కూడా కాస్ట్ తీసుకుంటానని అర్థం అనమాట. ఎందుకంటే మరీ భారీగా దాని మీద బిల్డింగ్‌లు కట్టేయాలని ఆశ కూడా లేదు నాకు, జాకెట్ల మీద కుట్టే డబ్బులతోటి. సో, అలాగా దానివల్ల కొంచెం ఫ్రెండ్స్ కూడా బాగా కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడడము, నాకు బాగా దగ్గరయ్యారనమాట అందరూ కూడాని.
మరీ కమర్షియల్‌గా కూడా నేను ఉండను. అవతల వాళ్ళు కూడా ఏదో నేను ఒక టైలర్‌గా కూడా చూడలేదు. కుమారి అని పిలిచేవారు, సిస్టర్ అని పిలిచేవారు, అలా అనమాట. అక్క అని పిలిచేవారు. అలా బాగా దగ్గరయ్యారు. కానీ నేనే మళ్ళీ పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోతుందని చెప్పేసి తర్వాత ఎప్పుడైతే మానేసానో అప్పుడు కొంచెం కూల్ అయిందండి నిజంగానే. చాలా కూల్ అయింది. మామూలుగా కాదు. కొంతవరకు చాలా బెస్ట్ అనమాట. కొంచెం ఆయనతో పక్కన కూర్చొని మాట్లాడడానికైనా టైం దొరికింది. లేదంటే ఎంతసేపు ఆ మిషన్ మీద కొరియర్, కటింగ్ చేయడాలు అదే సరిపోయేది. అందరికీ ఒకలాగా ఉండదండి. ఆన్‌లైన్ ఆర్డర్స్ తీసుకునేటప్పుడు వెనకాల ఎవరికైనా సపోర్ట్ ఉండొచ్చు మేబీ. సో, బ్లౌజ్ అయితే కుట్టేశానండి. బ్లౌజ్ కుట్టేసి ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళకి తినిపించి ట్యూషన్‌కి అయితే పంపించేసిన తర్వాత ఇదిగోండి ఈ శారీస్ 2 వచ్చినాయి మనకి. సో, ఈ బ్లౌజులు కుట్టాలన్నమాట. కట్ చేసేసి బ్లౌజులు కుట్టాలి. మనకి మోడల్స్ ఏం చెప్పలేదండి. ఏమన్నా నీకు నచ్చిన మోడల్ పెట్టే కుమారి అని అన్నారనమాట. అయితే నేనేమనుకుంటున్నానంటే ఇదంతా ప్లెయిన్ వచ్చింది కదా, చూసుకుంటున్నాను శారీ ఎక్కడుంది, పళ్ళు ఎక్కడుందని. నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఒకసారి పొరపాటు జరిగింది కదా కొత్తలో, పళ్ళు పక్కనే బ్లౌజ్ ఉందనమాట. ఆ బ్లౌజుని పళ్ళు అదే పళ్ళుని బ్లౌజ్ అనుకుని కట్ చేసేసాను. బ్లౌజ్ అనుకుని పళ్ళుని కట్ చేసేసాను. వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. అప్పటికి మనకి పెద్దగా చీరల మీద అంత నాలెడ్జ్ కూడా లేదు. వాళ్ళేమో చెప్పాను మీకు ఆల్రెడీ, మనకి స్టార్టింగ్ నుంచి ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి తెలుసు. ఏం జరిగిందంటే 10:30కో 10 o'clock వచ్చారండి. అయితే పీకో ఫాల్ కావాలి రేపు మార్నింగ్ 10కి అంతే కాదని చెప్పాను. అప్పుడే కొత్తగా మనం నేర్చుకున్నదనమాట. అవ్వదు అంత తొందరగా, నాకు అప్పుడు చిన్నపిల్లలు బాగా వీళ్ళు, అవ్వదని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే సరే నాకైతే కొంచెము బ్లౌజ్ పీస్ కట్ చేసేసి కొంగులు కుట్టేసి ఇచ్చేసి అదన్నా అంటే సరే అని చెప్పేసి ఒప్పుకున్నాం. కొత్త కస్టమర్ పైగా అప్పుడు మంచి జోష్లో ఉన్నాం మనం, అన్నీ నేర్చుకోవాలన్నట్టు. ఎప్పుడొచ్చినా ఏదొచ్చినా చిన్నదొచ్చినా కూడా తీసుకునేదాన్ని అనమాట. మనకి బాగా చేయి తిరగాలి కదా, అంటే మిషన్ తొక్కడం బాగా రావాలి కదా అని. అయితే తను ఏమన్నదంటే ఇది నేను అడిగాను అనమాట, ఏది పళ్ళు ఏది, నాకు అప్పటికే అర్థం కాలేదు. అయితే తను చెప్పింది బ్లౌజ్ పీస్, అది పళ్ళుని పట్టుకుని బ్లౌజ్ పీస్ అంటే నేను కట్ చేసి ఇచ్చేస్తే నెక్స్ట్ మార్నింగ్ వాళ్ళ అమ్మతో గొడవకు వచ్చేసిందండి. అసలు వాళ్ళు ఎలాగా మైండ్ సెట్ ఎలా ఉందంటే ఆ శారీకి డబ్బులు తీసేసుకోవాలి, ఎక్కువ రేటు తీసుకోవాలి, అది 1000 రూపాయలు ఉంటుంది 1500 తీసుకోవాలి ఎలాగైనా అని అలా మైండ్ సెట్ అలా ఉందన్నమాట. డీసెన్సీ టైప్ కాదు. అంటే ఇప్పుడు నా దగ్గరే నేను నా శారీ ఒక పొరపాటు జరిగింది అనుకుంటాను, ఎవరైనా టైలర్కి ఇస్తే అతికించి ఇచ్చేస్తానమ్మా అంటే సరే అని, అంటే మనం మైండ్ సెట్ అలా ఉంటుంది కదా, సరే పొరపాటు జరిగిందేమోలే సెట్ చేసి ఇచ్చేస్తా అన్నారు కదా అని అనుకుంటాం కదా. మేబీ కొంచెం లోపల బాధపడచ్చు, కానీ ఆ తర్వాత అయితే మనం మరీ అంత ర్యాష్గా మాట్లాడం కదా. వాళ్ళు ఆ టైప్లో లేరండి, గొడవ పెట్టుకుంటానికే వచ్చారండి. నాకు కాదు, నాకు రావాలి, నాకు ఇవ్వాలి, నాకు శారీకి శారీ డబ్బులు ఇచ్చేసి శారీ తీసుకో. ఆ శారీ ఏమో ఏదో పిచ్చి కలర్ అనమాట. మా వారు ఊర్లో లేరు, వచ్చిన తర్వాత ఆయన చెప్తానని చెప్తే ఆయన సెటిల్మెంట్ చేశారు.
అది నైట్ టైంలో కట్ చేసింది కదా, సెట్ చేసి ఇస్తామన్నంటే అయినా ఒప్పుకోలేదనమాట. సరే శారీకి డబ్బులు ఇచ్చేస్తాం, శారీ కూడా మీకే ఇచ్చేస్తాము అని చెప్తే 1500 చెప్పింది. అదేంటి అంతెందుకు ఉంటుంది, నేను తీసుకొస్తాను అని వెళ్దాం నడండి ఏ షాప్లో తీసుకున్నారంటే అప్పుడు ఆయన వాళ్ళు ఆగారండి, తెలిసిపోతుంది ఎక్కడ తెలిసిపోతుందో రేట్ అని. ఫైనల్గా అయితే 700 శారీకి ఇచ్చేసి, శారీ ఇచ్చేసి 700 అనమాట. ఇంకా 700 ఇచ్చేసి శారీ కూడా అటాచ్ చేసేసి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత బ్లౌజులు కుట్టమని చాలాసార్లు తిరిగారు వాళ్ళు. నేను కుట్టనని చెప్పాను. వాళ్ళు నన్ను మోసం చేశారు, వాళ్ళే తప్పు చేసి మళ్ళీ నా మీద వేసేసారు కదా. ఇంకా నేను కుట్టను బ్లౌజెస్ అంటే ఇంకా ఆగిపోయాను. ఇంకా అంతతో అయిపోయిందండి వాళ్ళతోటి. అప్పటి నుంచి నేను కొంచెం జాగ్రత్తగా కట్ చేస్తాను అనమాట, ఎందుకు వచ్చింది. అయితే ఇది అయిన తర్వాత మన వాళ్ళు చాలామంది, చాలా అంటే చాలామంది కూడా మనకి కామెంట్ చేశారండి మన వాళ్ళు, నాకు జరిగిందాక. కానీ ఎవరు కూడా డబ్బులు ఇలాగ పొరపాటు జరిగింది అంటే మాత్రం ఏమనలేదు, సెట్ చేసి ఇచ్చేయమన్నారు. అంటే మన వాళ్ళు ఇంకా అలా తయారయ్యారండి. నాకు వచ్చిన వాళ్ళైతే టైం ఇంకంతే, నా టైం బాగాలేదు. ఈ బ్లౌజ్ అనమాట, దీనికి ఏం డిజైన్ పెట్టాలా అనేది ఆలోచిస్తున్నాను. ఇలాగా నాకైతే మధ్యలో చిన్న గ్యాప్ వచ్చిందండి, ఏదో లైట్గా ట్రాన్స్పరెంట్గా ఉంది, అది అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. సర్లే నేను స్టిచ్చింగ్లో చెప్తానులేండి. సో ఇప్పుడైతే ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుని లైనింగ్లు తెచ్చుకోవాలి, ఈవినింగ్ తెచ్చుకుంటాను. ఇవన్నీ ఫోల్డ్ చేస్తాను. బాగున్నాయండి శారీస్ అయితే చాలా బాగున్నాయి, అందుకని మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశాను అనమాట. చూసారు ఎంత బాగుందో శారీ అనేది. మనకి రెగ్యులర్ కస్టమరు, అసలు నేను లేకపోయినా కూడా వేరే వాళ్ళకైతే ఇవ్వరండి. వాళ్ళ ఇంట్లో ఉన్న బట్టలు వేసుకుంటారు తప్ప వాళ్ళే చెప్తారు, లేదు ఊరు వెళ్తున్నానంటే సరే వచ్చేకి ఇస్తాలే నా దగ్గర ఉన్నాయిలే అని చెప్పారనమాట. ఉంటాయి ఏదో ఒకటి ఇస్తాలే అని. ఇంకో కూర్చుంటాలు లేవటాలే అవుతుందండి, ఎవరొకరు వస్తారు లేవటము, మళ్ళీ కూర్చుని పని చేసుకుంటాం. నాకు కింద బాగా అలవాటైపోయింది, తగ్గిందిలేండి నడుము నొప్పి. వాకింగ్ చేయటం వల్ల చాలా మటుకు రిలీఫ్ వచ్చింది. జస్ట్ నార్మల్ ఉంటుంది కదా మనకి, అంటే ఇంకా సీ సెక్షన్ కాబట్టి ఆ నార్మల్ బ్యాక్ పెయిన్ కామనే. కానీ అది ఇదివరకు వచ్చిన పెయిన్ వేరే, జస్ట్ మిడిల్లో మాత్రమే వచ్చేది. అక్కడ నరాలు అనేవి బిగిసినట్టున్నాయని డాక్టర్ చెప్పారనమాట. అలా నడవకుండా ఉంటే అదే అవుతుంది. స్కూటీ కొనటం వల్ల ఒక యూజు, లేకపోవటం వల్ల ఇంకొకటి ఎలా ఉంటుంది. స్కూటీ ఉందనుకోండి టైం సేవ్ అవుతుంది, చక్కగా పిల్లల్ని తీసుకురావడానికి ఉంటుంది. వాకింగ్ మిస్ అయిపోయాను, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అందుకనే ఎండకి ఎండ, వర్షానికి వర్షం తడిస్తేనే బాడీ అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎండ అనేది ఖచ్చితంగా తగలాలి మనకి. నడక కూడా బాగుండాలి. వాకింగ్ వల్లే సగం రోగాలు తగ్గుతాయంట, ఇది మాత్రం నిజము. సో ఇప్పుడైతే వీటికి నేను ఫాల్స్లు తీసుకుంటున్నాను. అసలు నాకు యాష్ కలర్ ఉందో లేదో డౌటే. కొత్తగా ఏమీ కొనలేదండి, ఉన్నవి క్లియర్ చేసేద్దామని చెప్పేసి. ఎందుకంటే అమ్మాయికి ఇచ్చేస్తున్నాను కదా, వచ్చియే నాకు తక్కువ. మన వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నాను చాలా. మొన్న ఫ్రిల్స్కి, అదే ఫ్రిల్స్ ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను వీడియో పోస్ట్ చేశాను కదా.
దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే చక్కగా కొన్ని కొన్ని మన వాళ్ళకి ఏదైతే కావాలో అది పోస్ట్ చేశాను అనుకోండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది కదా నాకన్నా. అదే ఆలోచిస్తున్నాను అనమాట. అందుకని ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే మనకేమి ఇవి రావు. వర్క్ చూసుకుంటే ఇది పోతుంది, ఇది చూసుకుంటే అది పోతుంది, అలా ఉంటుంది నాకు. ఇందులో చూస్తున్నాను కలర్స్, నేను దేని దానికి సపరేట్గా తీసుకుంటాను కదా. ఇదైతే వచ్చేసిందండి, కొంచెం డార్క్ కలరే తీసుకున్నాను. ఎప్పుడైనా డార్క్ కలర్సే తీసుకోవాలి, లేదంటే మళ్ళీ వైట్ అయిపోతుంది. ఇది కూడా యాష్ కలర్ కూడా మ్యాచ్ అయిపోయింది. ఇవి రెండు కవర్లో పెట్టేసుకుని ఇంకా అమ్మాయికి ఇచ్చేస్తాను. ఈ రెండు కరెక్ట్ బాగానే మ్యాచ్. డార్కే తీసుకోవాలి ఎప్పుడైనా సరే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డార్క్ తీసుకుంటేనే మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే వాష్ చేసినా కూడా కాటన్ కదా, సింక్ అయిపోయినా కూడా. ఇంకా అయిపోయిందండి. దీన్ని తీసుకెళ్ళి కవర్లో పెట్టేసి అమ్మాయికి ఇచ్చేసి వస్తాను. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా ఏమైనా మోడల్స్, అది నేను లెహంగా ఫ్రిల్స్ కోసం అయితే ఒకటి ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను మీషోలో. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు, అంటే మీకు ఫ్రీ టైం దొరికినప్పుడు ఏ శారీ, ఏ పట్టు శారీ అయితే బాగుంటుందో బిలో 500 అండి. ఎందుకంటే మళ్ళీ అంతకంటే ఎక్కువ తీసుకున్నా మన వాళ్ళు కొనుక్కోలేరు, కాస్ట్ ఎక్కువ అక్క. ఇప్పుడు 1000లో కూడా ఉన్నాయి శారీస్, పట్టు శారీస్, కానీ అందరికీ కొనుక్కోలేరు అనమాట. మన వాళ్ళంతా కూడా కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా. ఓన్లీ 500 వరకు మాత్రమే ఏదైనా ఉంటే చూడండి, నాకు కామెంట్లో కోడ్ పెట్టండి, నేను బుక్ చేసుకుని కుడతాను, సేల్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు. సో అయిపోయింది. ఇంకా బట్టలు ఉన్నాయండి, అసలు 2 రోజులు బట్టలు అనమాట అవి. అవన్నీ ఇప్పుడు మడత పెట్టుకోవాలి. ఇంకోండి ఇవన్నీ అవే. ట్యూషన్ టైం అయిపోయింది. ఫస్ట్ పిల్లల్ని తీసుకొచ్చేసి ఇవన్నీ మడత పెట్టుకుంటాను. అయితే నేను డిన్నర్లోకి పుదీనా రైస్ చేశాను అనమాట. ఫస్ట్ టైం మా వారు తినడం. అంతకుముందు చేశాను కానీ పిల్లలకు మాత్రమే చేశాను, మా వారు తినలేదు. ఈసారి ఇంకా మా వారు కూడా తిన్నారు, చాలా బాగుందంట. ఏం లేదు, పుదీనా ఉంటుంది కదా, ఒక హాఫ్ కట్ అనుకోండి, మళ్ళీ స్మెల్ ఎక్కువ ఉన్నా కూడా నచ్చదు కదా చాలామందికి. బాగా కడిగేసి మంచి ఫ్రెష్గా ఉన్నదైతే బాగుంటుంది. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు, ఇంకా మీ ఇష్టం, ఇంకా ఎక్కువ వేసుకుంటానన్నా ప్రాబ్లం లేదు, వేసుకుని మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టేసి ఆయిల్‌లో వేసి, అంటే ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇంక మన ఇష్టం ఎన్ని మిరపకాయలు వేసుకుంటారో, కరివేపాకు వేసుకోండి బావుంటుంది. తర్వాత జీడిపప్పు వేసుకున్న ఇంకా మీ ఇష్టం అంతా కూడాని. అది అయిపోయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ ఉంటుంది కదా, కొంచెం కొద్దిగానే వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ వాటర్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ వాటర్ అంతా పోయేంత వరకు మనం ఉడికించాలి కదా. అయినా ఉడికించడం మంచిదే, ఆ స్మెల్ పోతుంది. అయితే అందులో వేసేసి బాగా ఫ్రై చేసేయాలి. బాగా ఫ్రై చేసేసి రైస్ వేసేసేయాలి. ఉప్పు వేయాలి. ఇంకా కారం ఏం అక్కర్లేదు, పచ్చిమిర్చి వేసాం కదా సరిపోతుంది. నచ్చింది ఈయనకు కూడా. ఇంక ఈ బట్టలు మడత పెట్టేస్తాను. కొంచెం ఐ దగ్గర బ్లాక్ సర్కిల్స్ తగ్గాయండి లైట్గా. నాకు 5 రోజుల నుంచి నేను I bags పెట్టుకుంటున్నాను కళ్ళకి, తగ్గినాయి. అంటే చెప్పాను కదా మీకు ఆల్రెడీ ముందే చెప్పాను తగ్గినాయి నాకని, మళ్ళీ వచ్చినాయి. ఎందుకంటే ఇంకా మనకి నార్మలే కదా లేడీస్కి నిద్ర లేకపోవడం పిల్లలతోటి. మా చిన్నోడేమో నిద్రపోయేటప్పుడు కుమ్ముతా ఉంటాడు, ఇంకా నాకు మెలకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అలాగా దానివల్ల ఇంకా పిల్లలు పుట్టాక కొంచెం తగ్గుతుందిలేండి, ఫేస్లో అది చేంజెస్ వస్తాయి కదా. అయితే నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం తగ్గిందండి లైట్గా, బాగా డార్క్గా ఉండేది లైట్గా అయింది కొద్దిగా, 5 డేస్ అయింది. అది ఏం మెడిసిన్ కాదు, న్యాచురల్గా మీరు ఆలోచించండి. కూల్గా ఉన్నది కళ్ళ మీద పెట్టుకున్నాం అనుకోండి, I bags కానివ్వండి, అదే ఐ మాస్క్ కానివ్వండి, లేదంటే కీరా ఏదైనా సరే, ఆ చల్లదనం వల్ల నరాలు ఉంటాయి కదా, నరాలు అనేవి యాక్టివ్గా పనిచేస్తాయంట. కళ్ళ మీద ఉన్న నరాలు అనేవి బ్లడ్ సర్క్యులేషన్స్ బాగా అవుతాయి అన్నమాట. బాగా అయ్యి అక్కడ బ్లాక్ అనేది తగ్గుతుంది. బ్లాక్ ఎందుకు తగ్గుతుంది అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగితేనే అక్కడ బ్లాక్ అనేది ఉండదంట. నేను మత్తెల సత్యనారాయణ దాంట్లో చూశానన్నమాట. కళ్ళ దగ్గర ఏదైనా ఐస్ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా కూడా ఆ చల్లదనానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి అక్కడ మంచిగా స్కిన్ అనేది హెల్తీగా ఉంటుందంట. చల్లనీళ్ళతో స్నానం చేయాలంటండి, అప్పుడే హెయిర్ ఫాల్ తగ్గుతుందంట. ఎందుకంటే అక్కడ చల్లదనానికి అక్కడంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి గ్రోత్ అనేది వస్తుందంట, హెయిర్ గ్రోత్. కానీ చల్లగా చేయాలంటే కష్టమే, కానీ ఇంకా అదే మంచిది మరి. నేనైతే చేయలేకపోతున్నాను, చూడాలి. బాగా చల్లదనం అంటే వేడి నీళ్ళు వేసుకోకూడదంట అస్సలు తలకి. వేడి నీళ్ళు వేసుకుంటే వెంట్రుకలు అనేవి పొడిబారిపోతాయంట. చల్లనీళ్ళు వేసుకుంటేనే మంచిది అని చెప్తా ఉంటారు. కళ్ళ గురించి కూడా అలాగే చెప్పారండి. సో అయిపోయిందండి, సగం మడత పెట్టాను, టైం అయిపోయింది. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసి ఇంకోండి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసిన తర్వాత ఇంకా కొద్దిగా చెప్పాను కదా మీకు తాలింపులు వేసేసాను. ఎండుమిరపకాయలు ఏం వేయలేదు. ఇంక ఇంట్లో జీడిపప్పు కూడా ఏం లేదులేండి, అయినా తినరు కూడా పిల్లలు జీడిపప్పు పెట్టినా కూడా.
కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేయాలండి. మరీ దగ్గరికి అయిపోయే వరకు చేయకూడదు అనమాట, మళ్ళీ అన్నంలోకి కలవదు. కొంచెం అలాగా ఆయిల్ ఆయిల్గానే ఉండాలి. నాకైతే మోస్ట్లీ అయిపోయింది. ఇంత కూడా అవ్వకూడదు, ఇంకా కొంచెం తొందరగానే చేసేయాలి, కానీ నాకే కొంచెం లేట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి రైస్ వండుకుని పక్కన పెట్టుకుని పొడి పొడిగా ఉంటే బెస్ట్ అండి. నేను ఫ్యాన్ కింద పెట్టలేదు, పెట్టుంటే బాగుండేది. అంటే మనం కలిపేటప్పుడు మెత్తగా అయిపోతుందని పొడి పొడిగా ఉంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా కలిపేసుకుని కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మరి ఎక్కువ ఎక్కువ వేసేయకండి ఇంగ్రీడియంట్స్, పిల్లలు తినరు కదా. జస్ట్ నార్మల్గా కొంచెం మార్నింగ్ రైస్ ఉంటే దీంట్లో కలిపేస్తున్నాను, మళ్ళీ ఏమనుకోకండి. ఎలాగో అందరం కలిసే తింటాం కాబట్టి కొంచెం వేడిగానే ఉంటుంది, కొద్దిగానే. మళ్ళీ దాన్ని సపరేట్గా ఉంచాను అనుకోండి, మళ్ళీ అలాగే ఉండిపోతుంది. కలిపేసుకుని ఇంకా పిల్లలకి అయితే అందరం తిన్నాం, కానీ చిన్నోడు మొహం మాత్రం మాడిపోయింది, నచ్చలేదంట. టమాటా రైస్ కావాలంట. నాకు వద్దు, నువ్వు ఒకసారి వండావు నేను తినలేదు, అది మళ్ళీ వండుతున్నావు అంటున్నాడు. హెల్తీ అమ్మా, ఇది తింటేనే నేను నీకు సైకిల్ కొంటాను సమ్మర్ హాలిడేస్లో అన్నా కూడా తినలేదు, నచ్చలేదు. అన్నీ తింటాడు కానీ ఏదో 1-2 మాత్రం తినడండి. అది నేను డైలీ చేయకపోవటం వల్ల లేదంటే వాడికి నచ్చకపోవటం వల్ల తెలియదు, కానీ పాపం మిగతావన్నీ బాగానే తింటాడు. పెద్ద ఆయన అయితే అంత సెలెక్టెడ్ అనమాట, తింటే తింటాడు లేకపోతే లేదు. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇప్పుడే చూశాను, కొంచెం ఉప్పు తక్కువైంది అంతే. ఇంకా సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా పిల్లలు పెట్టేస్తే ఇంకా ఈయనకి ఈ మధ్య లేట్ అయిపోతుంది ఆఫీస్ నుంచి రావడానికి, 10:30 11 అలా అయిపోతుంది. వర్క్ ఫుల్గా ఉందంట. ఇదిగోండి గ్రీన్ గ్రీన్గా ఉంది కదా. టమాటా రైస్ చేస్తే రెడ్ కలర్ వస్తుంది, మనకి లెమన్ రైస్ చేస్తే ఎల్లో కలర్ వస్తుంది. ఎల్లో రైస్ అని చెప్పాలి, గ్రీన్ రైస్ అని చెప్పాలి, రెడ్ రైస్ అని చెప్పాలి. పిల్లలకి కొంచెం అట్రాక్ట్గా ఉంటుంది అనమాట వినటానికి. ఇదిగోండి మా పెద్దోడైతే తింటున్నాడు, కానీ చిన్నోడు మాత్రం ఇదిగో మొహం చూసారా ఎలా పెట్టాడో, నాకు వద్దమ్మా నాకు వద్దమ్మా, నేనే తిన్నాను. ఇంకా ఈయన చూడు పెట్టిన సంగతి కూడా తెలీదు. సో ఇదండి ఈరోజు వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.